హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? టుడే ఏంటంటే చిట్టు రొయ్యలండి, వంకాయ curry చేస్తున్నాను నా స్టైల్లో. ఇలా చేసి చూడండి. ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నామండి. చిన్ని రొయ్యలు క్లీన్ చేసుకున్నామండి. చిన్ని కదా, తల తోక తీసుకుంటే సరిపోద్దండి. చాకరొయ్యలు అంటారు మా సైడ్ అయితే, మరి మీ సైడ్ ఏమంటారో తెలియదు కానీ చిన్న చిన్న వంకాయలండి. మా స్టైల్లో ఎలా చేస్తానో చూడండి ఫ్రెండ్స్. ప్యాన్ పెట్టుకున్నామండి, ఆయిల్ వేసుకున్నాం. కొంచెం వంకాయ ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలండి. వంకాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, ముందుగా గుత్తి వంకాయ టైప్ కట్ చేసుకున్నామండి నేను. వంకాయలు వేగాలండి, కొంచెం వేగితే అప్పుడు తీసుకుని నూనెలో మగ్గించేసుకున్నాం కదండి, కొంచెం సరిపోతుంది. అలా తీసేసుకుందాము ప్లేట్లోకి. ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. దీంట్లో ఆయిల్ ఉంది కదండి, దీంట్లో కొంచెం పసుపు వేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలను వేసుకుందామండి. చిన్న రొయ్యలని పసుపు వేసుకున్నాం కదండి, రొయ్యలు వేసుకుందాం. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. స్మెల్ రాదు, నీచు స్మెల్. అల్లం వెల్లుల్లి వేసుకున్నాం కదండి, కలుపుకుందాము. నీచు స్మెల్ తగ్గిపోయింది, అసలు నీచు స్మెల్ ఉండదు అనమాట. వేయాలండి. ఫ్రై అయినాక ఒక బౌల్లో తీసేద్దామండి. కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ముందుగా కట్ చేసుకున్నాం కదండి టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలండి. ముందుగా కట్ చేసినవి వేసుకుందామండి. అలా కలుపుకొని మూత పెట్టుకుందామండి, మగ్గిపోతుంది. ఉల్లిపాయలు మగ్గినాయి కదండి, కొంచెం మగ్గాలి ఇంకా. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసుకొని కొంచెం పసుపు వేసుకుందాం.
కలుపుకొని మళ్ళీ కాసేపు మూత పెట్టుకుందామండి. దీంట్లో తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం కొంచెం. ఉల్లిపాయలు టమాటాలు మగ్గిపోయినాయి కదండి. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి వంకాయలను పచ్చిరొయ్యలు, అవి వేసేసుకుని కలుపుకుందామండి. పచ్చిరొయ్యలు కూడా వేసుకుందామండి. ఇందులో పెట్టుకుందాం. అలా కలుపుకొని దీనిపైన కొంచెం కారం వేసేసుకొని కలుపుకుందామండి. దీనికి సరిపడా కారం వేసుకుందామండి. మళ్ళీ కలుపుకుందాం. కలుపుకొని కొన్ని వాటర్ వేసుకొని ఉంచుతామండి. ఒకసారి కొన్ని వాటర్ వేసుకుందాం. కొన్ని వేసుకుందామండి వాటర్. మళ్ళీ కలుపుకుందాం. సిమ్లోనే ఉంచుతామండి. సిమ్లో ఉంచేసి కూర మగ్గనిద్దాం. ఇంకా మసాలా వేసుకోవాలి లాస్ట్లో. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకుందామండి. గరం మసాలా వేసుకుని సిమ్లోనే ఉడికించుకోవాలండి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఈ వంకాయ ముక్కలు గట్టా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదండి. కలుపుకుందాం ఒకసారి. సిమ్లోనే ఉడికించుకోవాలండి. ఇలా ట్రై చేసి చూడండి, అసలు టేస్ట్ మామూలుగా ఉండదు. అలా సిమ్లో మగ్గించుకుందాం. మూత పెట్టుకుందాము ఒక 10 మినిట్స్. సిమ్లోనే మూత పెట్టేసుకుందామండి. మూత తీసి చూద్దామండి. చూసారా, ఆయిల్ అలా సపరేట్ అయిపోవాలండి. ఇంకా అయిపోయినట్లే ఫ్రెండ్స్. లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎమ్మి ఎమ్మిగా ఉందో. Okay friends, bye. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends. మా వాడు టేస్ట్ చూస్తాడంట. కొంచెం curry వేసుకుందాం.
మళ్ళీ చెప్పే.
కాలిపోతుంది, కాలుతుంది ఫ్రెండ్స్. పండు రామ్మా. బాగుందమ్మా?
బాగుంది, ట్రై చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.
బాయ్.
బాయ్.